కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో ఈ నెల ఇరవై ఒకటి అనగా బుధవారం పత్తికొండ నియోజకవర్గం స్థాయి మినీ మహానాడును అందరం కలిసి విజయవంతం చేద్దామని జిల్లా తెలుగుదేశం సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లె సుబ్బారాయుడు, మండల తెలుగుదేశం అధ్యక్షులు బలరాం గౌడ్, తెలుగు యువత నాయకులు సుధాకర్ గౌడ్, రాష్ట్ర నాయకులు అమర్నాథ్ గౌడ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటలకు వెల్దుర్తి పాత బస్టాండ్ సమీపంలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మొదలవుతుందన్నారు. కాబట్టి పత్తికొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్తో పాటు కర్నూలు జిల్లా తెలుగుదేశం అధ్యక్షులు తిక్కారెడ్డి మరియు ఇతర ప్రధాన నాయకులు పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన పత్తికొండ కాన్స్టిట్యున్సీ మినీ మహానాడు సభ మన వెల్దుర్తి మండలంలో మన శ్యాంబాబు గారు ఆదేశం చేయడం జరిగింది. మన వెల్దుర్తిలో మినీ మహానాడు ఇక్కడనే పెట్టుకుందామని చెప్పడం జరిగింది. దానికోసం ఏర్పాట్లు, అదేవిధంగా మన మండల తెలుగుదేశం కార్యకర్తలందరూ భారీ ఎత్తున వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కార్యకర్తలందరికీ పేరు పేరు నమస్కారం చేసుకుంటున్నా. అదేవిధంగా కృష్ణగిరి మండలం తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, పత్తికొండ తెలుగుదేశం కార్యకర్తలు మన నాయకులకు, మద్దికెర మండలం తెలుగుదేశం నాయకులు కార్యకర్తలకి, తుగ్గలి మండలం నాయకులకి, కార్యకర్తలకి అందరూ కదలి రావాలని, అందరికీ వచ్చి ఈ తెలుగుదేశం మినీ మహానాడు జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మన పార్టీ తెలుగుదేశం వచ్చిన తర్వాత ఫస్ట్ మహానాడు అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో మనం గెలిచినాక ఫస్ట్ మహానాడు కాబట్టి కడపలో చేసుకోవడం జరుగుతుంది. కడపకి కానీ ఎట్లా వెళ్ళాలా, ఏం కథ అనేది రేపు మీటింగ్లో చర్చిస్తాం. అదేవిధంగా రేపు అందరూ కార్యకర్తలు వచ్చి ఇక్కడ జయప్రదం చేయాల్సిందిగా కనీసం అంటే మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల నాలుగు వేల మంది వస్తారని అనుకుంటున్నాం. వాళ్ళకు కూడా ఇక్కడ భోజనాలు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. వాళ్ళకి వచ్చిన వాళ్ళకి పక్కన కొత్త బస్ స్టాండ్ ఆవరణంలో పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పక్కన వంశీ వాళ్ళ కాంపౌండ్లో మోటార్ సైకిళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వెల్దుర్తి మండలంలో ప్రతి ఊరు నుంచి ప్రతి గ్రామం నుంచి కదిలి రావాలని అందరికీ చేతులెత్తి నమస్కరిస్తుంటూ సెలవు తీసుకుంటున్నాను.